ADR విడుదల చేసిన తాజా అఫిడవిట్ విశ్లేషణల ప్రకారం దేశంలోని ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలు బయటపడ్డాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో అత్యధిక ఆస్తులు కలిగిన ముఖ్యమంత్రుల ర్యాంకింగ్ ఇలా ఉంది. మొత్తం తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయల ఆస్తులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ జాబితాలో తొలి స్థానంలో ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పై కోట్ల రూపాయల ఆస్తులతో ఏడవ స్థానంలో నిలిచారు. అత్యల్ప ఆస్తులు ప్రకటించిన ముఖ్యమంత్రి పశ్చిమ బెంగాల్కు చెందిన మమతా బెనర్జీ గారు. ఆమె అఫిడవిట్ ప్రకారం ప్రకటించిన ఆస్తుల విలువ పదిహేను లక్షల రూపాయలు. దేశంలోని మిగతా ముఖ్యమంత్రులలో కూడా చాలామంది తక్కువ స్థాయి ఆస్తులనే అఫిడవిట్లలో పేర్కొన్నట్లు ADR నివేదిక వెల్లడించింది. అలాగే దేశంలో అత్యధిక ఆస్తులు కలిగిన సభ్యుల పార్లమెంట్ జాబితాలో ముందస్థానాల్లో ఉన్న ఇద్దరూ తెలుగు రాష్ట్రాలకు చెందినవారే. పెమ్మసాని ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల ఆస్తులు ప్రకటించగా, కొండా విశ్వేశ్వర్ రెడ్డి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తులు ప్రకటించారు. ఈ అన్ని వివరాలు ఎన్నికల కమిషన్కు సమర్పించిన అఫిడవిట్లను ఆధారంగా చేసుకుని ADR సంస్థ చేసిన విశ్లేషణలో భాగంగా విడుదలయ్యాయి. మరిన్ని ఇలాంటి డేటా ఆధారిత సమాచార కోసం Netra Media ను ఫాలో అవ్వండి.